శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా ఏలూరు మార్కెట్ యార్డులో సీతారామస్వామి వార్ల కళ్యాణ మహోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. కాగా వేడుకల ముగింపును పురస్కరించుకుని శనివారం మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్న సమారాధనను ప్రారంభించి స్వయంగా భక్తులకి వడ్డించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం ఏలూరు నిమ్మకాయల వర్తక సంఘం అధ్యక్షులు ఉప్పలపాటి చక్రపాణి మాట్లాడుతూ ప్రతి ఏడాది కూడా ఈ విధంగానే శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాములవారి కళ్యాణం, పవళింపు సేవ తదితర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, నిమ్మకాయల వర్తక సంఘ సభ్యులు బత్తుల రామకృష్ణ, దుగ్గిరాల శేషుబాబు, బత్తుల వెంకట్రావు, గవ్వ మధు, మచ్చ సాయికృష్ణ, తోతాబాలు తదితరులు పాల్గొన్నారు.
రాజాయ నమః. ఓం నమః. ఓం వాయు ఓం ఓం సత్యం ఓం నమస్కారాం సమర్పయామి. యజమానస్యానం గోత్రోపదిశ్యానం గోత్రోపదిశ్యానం బ్రాహ్మణ సంపూర్ణ ఐరారోగ్యైశ్వర్యాభివృద్ధి ఉన్నత పదవీ యోగ్యతాధికార సిద్ధిరస్తు. ప్రజాశక్వానుగ్రహేణ పరిపూర్ణతా సిద్ధిశతమానం భవతి సదాయ పురుషస్య ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఐరారోగ్యైశ్వర్యాభివృద్ధి లక్ష్మీ గణపతిదేవతా సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
క్లాస్ సన్నీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు ఏలూరులో మా నిమ్మకాయల మార్కెట్లో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటాం. అలాగే ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా రాముల వారి కళ్యాణం, అలాగే పౌళింపు సేవ తదితర కార్యక్రమాలన్నీ నిర్వహించాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రీరామనవమి అయిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సుమారు 3000 నుంచి 4000 మందికి మేము బాగా అంటే రొటీన్గా జరిగేదానికి కాకుండా మంచి ఆహారం అందరికీ, భక్తులందరికీ, వచ్చే వాళ్ళందరికీ కూడా మంచి ఆహారం తయారు చేసి ఈ చుట్టుపక్కల వివి నగర్ కానివ్వండి, తంగెళ్ళమూడి ఈ ప్రాంతంలో నుంచి సుమారు 3-4 వేల మందిలో వస్తారు. మరి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం మా వాళ్ళందరూ మా అసోసియేషన్ తరఫున ఇక్కడ ఉన్నటువంటి మా హమాలీ కార్మికులు కానివ్వండి, గుమస్తాలు కానివ్వండి, రైతు సోదరులు, అలాగే మా మార్కెట్ యార్డ్ సిబ్బంది వీళ్ళందరూ పాల్పంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా చాలా ఘనంగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం సార్. అలాగే ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు మరి కాబోయే ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమింపబడినటువంటి శ్రీ శారద గారు, అలాగే ఎస్ఎంఆర్ పెదబాబు గారు, మా అసోసియేషన్ మెంబరు, మరి కోఆప్షన్ మెంబర్ అయినటువంటి ఎస్ఎంఆర్ పెదబాబు గారు, వారందరూ వచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని దీన్ని ఘనంగా నిర్వహించడానికి వాళ్ళంతుగా సహకరించారు. వాళ్ళకి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.